జిల్లాలకైతే తాగునీరు, సాగునీరు అందించే ఈ పొడవైన కాలువ ఇది. దాదాపు 254 కిలోమీటర్ దూరంలో దీని పొడవైన కాలువ ఇది. ఉత్తర తెలంగాణలో దాదాపు అతి పొడవైన కాలువగా చెప్పుకోవచ్చు. దాదాపు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, పెద్దపల్లి, వరంగల్ దాదాపు ఈ జిల్లాలకు ఈ కాలువ ద్వారానే మనకు నీటిపారుదల సౌకర్యం అయితే ఉంది. మనం చూస్తున్నాం ఇప్పుడు మన వాటర్ దాదాపుగా చాలా రోజుల తర్వాత ఇంత నిండుగా వాటర్ అయితే పోతున్నాయి. ఈ సంవత్సరం చూసుకుంటే SRSPలో దాదాపు 36 గేట్లు వదిలి వాటర్ని అయితే ఇవ్వడం జరిగింది. అది ఈ సంవత్సరం అది గ్రేట్ జాబ్గా చెప్పుకోవచ్చు. మనం ఈ కాకతీయ కాలువ దాదాపు దీని కెపాసిటీ ఏంటంటే 9700 క్యూసెక్ల కెపాసిటీతో ఈ యొక్క కాలువ నిర్మాణం అయితే చేయడం జరిగింది. దాదాపు ఇది దీని లక్ష్యం ఏంటంటే నల్గొండ జిల్లాకు దీని తాగునీరు, తాగునీటి కోసం ఈ ప్రాజెక్టును దాదాపు 132 టీఎంసీలు అంటే ఆ టీఎంసీ కోసం అయితే ప్రస్తుతానికి 112కి అయితే చేయడం జరిగింది. ప్రస్తుతానికి 90 టీఎంసీల నీరు మాత్రమే నిల్వ ఉండే పరిస్థితి ఏర్పడ్డది. మనకు SRSP నుంచి అయితే మనకి ఈ కాకతీయ కాలువ గురించి చెప్పుకుంటే దాదాపు కరీంనగర్కి అయితే మన మిడ్ మానేర్లకు అయితే నేరుగా ఇది మిడ్ మానేర్కి వెళ్తుంది, సారీ లోయర్ మానేర్కి వెళ్తుంది. ఈ లోయర్ మానేర్కు నిర్మాణం కోసం అయితే ఈ కాకతీయ కాలువను అయితే నిర్మాణం చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం వాటర్ వస్తే చాలా బాగా వెళ్తున్నాయి. చాలా రోజుల తర్వాత చూస్తున్నాం మనం వాటర్ అంటే ఒక నిండు కుండల మనకు వెళ్ళే పరిస్థితి ఉన్నది. ఈ సంవత్సరం అయితే వాటర్ లెవెల్ అయితే మంచిగా ఉందని చెప్పొచ్చు. మనకు గత సంవత్సరంతో పోల్చుకుంటే కొంచెం వాటర్ అటు ఇటుగా ఉన్నా ప్రస్తుతానికైతే SRSP ఈ కాకతీయ కాలువ వెంబడి ఉన్న ఆయకట్టు అయితే దాదాపుగా పొలాలు అయితే దాదాపుగా పూర్తి అయిపోయినట్టే. ఇంకొక 10 నుంచి 15 రోజులలో సంపూర్ణంగా పూర్తయ్యే అవకాశం అయితే ఉంటుంది. మనకి కాలువ చూస్తున్నాం చాలా గ్రామాలను తాగునీటి, సాగునీటిని అందించే క్రమంలో ఎక్కువ శాతం అయితే కరీంనగర్కు దీని ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూసుకున్న మాత్రం జగిత్యాల పోతే పెద్దపల్లికి ఈ కాకతీయ కాలువ ద్వారానే సంపూర్ణంగా మనకు వాటర్ సోర్స్ అందే అవకాశం అయితే ఉన్నది. మనం విజువల్స్లో చూస్తున్నాం ఫ్రెండ్స్, మంచి ఈ నిర్మాణం అయితే అప్పుడే జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం దాదాపు ఈ నిర్మాణం జరిగి 35 ఏళ్ళు దాదాపు దాటినాయి అనుకుంటా. అయినా అక్కడక్కడ ఈ బ్రిడ్జి నిర్మాణం కానీ బ్రిడ్జిలో అప్పుడు అవలంబించిన పద్ధతులు అయితే చూస్తుంటే మనకైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. దాదాపు 35 ఏళ్ళైనా కానీ చిన్న చిన్న డ్యామేజ్లతోని నిర్మాణాలు అయితే ఎక్కడ కూడా లోపం లేకుండా అయితే మనకు బ్రిడ్జ్ అయితే దాదాపు ఉన్నాయి. దాదాపు ఇంకొక 4-5 ఇయర్స్లో దాదాపు ఈ బ్రిడ్జ్లన్నీ ఖరాబ్ అయ్యే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇది మిషన్ భగీరథ, సారీ మిషన్ కాకతీయనా, మిషన్ భగీరథ ఇది వాటర్ పైప్ లైన్ మనం చూస్తున్నాం. ఫ్రెండ్స్, మనం ఇంకో కొంచెం ముందుకెళ్తే ఈ కాకతీయ కెనాల్పై మనకు కొంచెం ముందులో ఒక సైఫాన్ వస్తుంది. ఈ సైఫాన్ ఏంటంటే పక్కన ఒక ఒర్రె ఉంటుంది. ఆ ఒర్రెలో డౌన్లో నుంచి వాటర్ అయితే ఈ కాలువలోకి రావడం జరుగుతుంది. అటు కొంచెం రోడ్ ఇబ్బంది ఉంది కాబట్టి మీకు చూపించలేకపోతున్నా. ప్రస్తుతానికైతే ఈ యొక్క SRSP కెనాల్ యొక్క దీనిపై ఏంటంటే రెండు నిర్మాణాలు ఉన్నాయి. అవి ఈ సైఫాన్ ఒకటి జగిత్యాల జిల్లా సారంగపూర్ అనుకుంటా, అక్కడ ఒకటి ఉంటుంది. ఈ దాదాపు ఈ కాలువపై ఉన్న రెండు ప్రపంచంలోనే అతిపెద్ద కెనాల్ అంటే ఈ సైఫాన్లు అయితే ప్రపంచంలోనే దాదాపు పెద్దది. ఇప్పుడు మనం చూస్తున్న ఇప్పుడు మనకు దగ్గరగా ఉన్నది సెకండ్ ప్లేస్ ఇది. మీకు నేను మరొక వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను దాన్ని అయితే. సైఫాన్ అయితే చాలా పెద్దది అది. అంటే మనకు సారంగపూర్లో ఒకటి ఉంటుంది. మనకు ఈ కొత్తపల్లి అంటే మనకు కొత్తపల్లి వెలిశాల మధ్యలో ఒకటి, ఇంకొకటి ఇప్పుడు మనం చూస్తున్నాం కొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది. అది ఏంటంటే మన ఇంజనీరింగ్లో ప్రతిభ అని చెప్పొచ్చు, అంత మంచి కేపబిలిటీ ఉంటుంది. అదేవిధంగా ఇంకా జగిత్యాలలో ఇంకొకటి ఏంటంటే సొరంగం నుంచి ఇంకొక SRSP ఒక గుట్టను దాదాపు ఇది పాలమూరులో వచ్చి దాదాపు ఒక 2 సంవత్సరాలు తవ్వి దాన్ని అయితే కాలువనైతే చేశారట. అది మనసు అది చూడలే, అది చూడాలి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ మనం SRSP కెనాల్ అయితే మనం చూస్తున్నాం. ఆ వాటర్ సోర్స్ అయితే బాగుంది. కానీ ఒక విషయం ఏంటంటే మెయింటెనెన్స్ అయితే చాలా అధ్వానంగా ఉందని చెప్పొచ్చు. మన కాలువలు ఏంటంటే ఈ చెట్లు చెదరంతో కాలువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వం అయినా దీని మెయింటెనెన్స్ కొంచెం ఆర్థిక భారంగా అయిపోతుంది. ఎందుకంటే ఈ వాటర్ సోర్స్ ద్వారా గవర్నమెంట్కు నీటి పన్ను అనేది ప్రభుత్వాలు రద్దు చేయడం జరిగింది. కానీ అది చాలా తప్పని నా అభిప్రాయం. ఎందుకంటే రైతుల దగ్గర నుంచి ఎంతో అంత అమౌంట్ తీసుకున్నప్పుడే మనకు దీని మెయింటెనెన్స్కి అయితే సాధ్యమవుతుంది, ప్రభుత్వాలకు భారం కాకుండా ఉంటుంది. మన కాలువ మెయింటెనెన్స్ బాగుంటేనే మనకు చివరి ఆయకట్టు వరకు నీరు ఇచ్చే పరిస్థితి ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటి పరిస్థితి అయితే మనకు ప్రస్తుతానికైతే లేదని చెప్పొచ్చు. ఈ సంవత్సరం అయితే కొంచెం సమృద్ధి అయిన వర్షాలు కురవడం ద్వారా దాదాపు ఈ ఏసంగి పంటతో ఇబ్బంది లేకుండా అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి అయితే ప్రస్తుతానికైతే ఉందని చెప్పొచ్చు. మనకి ఈ సంవత్సరం సమృద్ధి అంటే కొన్ని ప్రాంతాల్లో సమృద్ధి అయిన వర్షాలు అయితే కురిసినాయి, కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే మామూలుగానే కురిసినాయని చెప్పొచ్చు. ప్రస్తుతానికి ఓకే. ఈ కాకతీయ కెనాల్ అనేది ఏంటంటే ఎక్కువ శాతం మనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూసుకుంటే జగిత్యాల, అదేవిధంగా పెద్దపల్లికి అయితే పూర్తి స్థాయిలో దీని వినియోగం అయితే ఈ కాకతీయ కెనాల్ వినియోగం అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే సమృద్ధిగా ఈ రెండు జిల్లాలకైతే నీరు అందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ జిల్లాలో చూసుకుంటే మాత్రం ఒకప్పుడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కరీంనగర్ జిల్లాలోనే అత్యధిక వరిధాన్యం పండే అవకాశం ఉండేది. అందులో జగిత్యాల, పెద్దపల్లి సమృద్ధి అంటే మనకు పంట దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువ ఉండేది. ప్రస్తుతానికి ఇప్పుడు జిల్లాల సంఖ్య వేరవడం వల్ల ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క దానికి స్పెషాలిటీ అయినాయి. ఇది ఫ్రెండ్స్ మన SRSP canal నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్ ఒక వీడియో అయితే చెప్తున్నాం. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నిస్తాం. Thank you so much friends.